హాయ్ ఫ్రెండ్స్, ఖాళీ పడి ఉన్నటువంటి ఒక స్టోన్ అయితే పగలగొట్టిన తర్వాత దీంట్లో తెల్లటి స్టోన్ ఒకటి బయటకు వచ్చింది. వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఈ స్టోన్ ఎందుకు ప్రత్యేకంగా చూపిస్తున్నానంటే పలుకురాయి అయి ఉండొచ్చు, క్రిస్టల్ ముక్క అయినా అయి ఉండొచ్చు, కానీ ఖాళీ పడి ఉన్నటువంటి ఒక లావా స్టోన్ లాంటి ప్రదేశం నుంచి బయటకు వచ్చిన స్టోన్ కాబట్టి ప్రత్యేకంగా దాన్ని చూపించాల్సిన అవసరం వస్తుంది. పొద్దు పొద్దున్నే వజ్రాలు దొరికే ప్రాంతంలో ప్రయత్నం చేస్తే బాగుంటుంది. మట్టి కప్పబడి ఉన్నటువంటి రాళ్ళు కొంచెం శుభ్రం చేసిన తర్వాత అంత నీట్నెస్ వస్తుంది అక్కడ. ఒక మంచి స్టోన్ లాగా కనిపించే క్రిస్టల్ స్టోన్ అయ్యి ఉండొచ్చు. ఈ ప్రాంతంలో ఎక్కువగా క్రిస్టల్ స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి. అక్కడక్కడ కొండరాయి వాటికి ఆనుకొని లావా యొక్క ఆనవాళ్ళతోటి కొన్ని స్టోన్స్ అయితే ఉన్నాయి. ఒకప్పుడు సూది ముక్కరాళ్ళతోనే బిగిన్ చేస్తుండేవాడిని వీడియోని. అలాంటి స్టోన్స్ అంటే సూది ముక్కరాళ్ళు ఉండే స్టోన్స్ ఉండే ప్రాంతంలోనే ప్రయత్నం చేస్తే బాగుండు అనేసి. కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువ లావా యొక్క ఆనవాళ్ళతో కూడుకున్నటువంటి కొన్ని రాళ్ళని గమనించి అలాంటి ప్రాంతంలోనే వజ్రాల అన్వేషణ చేయాలనేసి ప్రయత్నం. నేను చేసే ఈ ప్రయత్నంలో నాకు దొరికే రాళ్ళు వీడియో రూపంలో మీకోసం. కనిపించింది కదా, ఒక పక్కేమో కొండ అంచు భాగంలా కనిపించే ఒక ముడి రాయిలాగా గ్లాస్ ఆకారం కనిపించే ఒక క్రిస్టల్ పలుకు స్టోన్ ఇది.
గమనించవచ్చు ఈ ప్రాంతాల్లో ఎలాంటి డేంజరస్ జంతువులు ఉన్నాయో అనేది మీకు వీడియో రూపంలో అక్కడక్కడ చూపించేదానికి ప్రయత్నం. చూపించే ప్రతిదీ కూడా వజ్రం అయితే కాదు, కానీ ప్రతి రాయిని గమనించే అవకాశం ఉంటుంది. స్టోన్కు ఉన్నటువంటి స్కిన్ ఒక కొండరాయి పక్క నుంచి వచ్చినటువంటి స్టోన్. అక్కడక్కడ చాలా మంచి అద్భుతమైన రాళ్ళు కనిపిస్తుంటాయి. వీడియోలో అయితే ఇంకా ఒక రేంజ్లో మంచిగా కనిపిస్తుంటాయి. ఇలాంటి వీడియోస్ని చూసి మోసపోవద్దు. వీడియోని ఒక సరదాగా చూడండి. ఇంతవరకు ఆ ప్రాంతంలో దొరికినటువంటి ఆనవాళ్ళు అయితే ఏం లేవు, కానీ ఇలాంటి రాళ్ళు దొరికే ప్రాంతంలో ఖచ్చితంగా వెతికితే దొరికే ఛాన్స్ ఉంటుందని నేను ఒక ప్రయత్నం చేస్తున్నాను. వీడియోని ఒక సరదాగా చూసి దొరికిద్దా దొరకదా అనే ఒక చిన్న మెసేజ్ ద్వారా తెలియపరచగలరు. ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్గా ఉంటే ఒక లైక్ చేయండి. రాయి పైన మట్టి ఎక్కువ కప్పబడి ఉంది. ఆ మట్టిని తొలగిస్తే గ్లాస్ ఆకారంలో చాలా స్పష్టంగా కనబడుతుంది. వాటిపైన చిన్న చిన్న గీతలు మంచిగా ఉన్నాయి. మెరిసేవన్నీ వజ్రాలు కావు, క్రిస్టల్స్, పలుకురాళ్ళు ఏ ఒక స్టోన్ ఆకారంలో ఉంటాయి. మెరవకుండా కూడా కొన్ని ముడిరాళ్ళు ఉన్నాయి, వజ్రాలు. వాటిని గుర్తించడం మన దృష్టితోటి సాధ్యపడదు. ల్యాబ్ టెస్టింగ్ లాంటివి నిర్ధారణ చేసిన తర్వాత ఉపయోగపడుతుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇంద్రధనుసు యొక్క ఆకారం దానిపైన పగిలి ఒక భాగంలో మెరుస్తూ ఉంది. అది చూపించే ప్రయత్నంలో చేస్తున్నాను. అది ఆ భాగంలో ఇంద్రధనుస్ చిన్న పలుకు పైకి స్టోన్ లెగవటం వల్ల కనిపిస్తుంది. ఖచ్చితంగా ఉపయోగపడకపోవచ్చు. చూపించేది ఒక క్రిస్టల్ అంచు. లావా యొక్క ఆనవాళ్ళు ఉండే ప్రదేశంలో వెతికే ప్రయత్నంలో ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి. ఈ ప్రదేశాన్ని నేను తెలుసుకోవడానికి 2 సంవత్సరాల సమయం పట్టింది. 2 సంవత్సరాల ప్రయాణం అడిగుప్పల, శ్రీరాంపురం లాంటి ప్రదేశాలనే తిరుగుతూ ఉన్నాను. ఈ ప్రదేశాన్ని నాకు తెలుసుకోవడానికి 2 సంవత్సరాల సమయం పట్టింది. చాలా జంతువులుండే ప్రదేశం ఇది. మనం రోజు తిరిగే ప్రదేశాలు కావు, గమనించగలరు. దానిపైన గీతలు కనిపిస్తున్నాయి, గమనించగలరు. మనం వెతికి చూపించే స్టోన్స్ వజ్రమని చెప్పటం లేదు. నాకు లభించినటువంటి స్టోన్స్ వీడియో రూపంలో మీకు పరిచయం చేపిస్తున్నాను వాటిని. ఏమో ఎవరు అదృష్టం ఎలా ఉంటుందో తెలియదు. అలాగే ఏ స్టోన్ వజ్రం అవుతుందో, ఏ స్టోన్ వజ్రం కాకుండా పోతుందో మనం వెంటనే డిసైడ్ చేయలేము. కొన్ని పలుకురాళ్ళు వజ్రంలానే కనిపిస్తుంటాయి, కొన్ని వజ్రాలు దేనికి పనికి రాకుండానే కనిపిస్తుంటాయి. ఒక చక్కటి ముద్దాకారంలో కనిపిస్తున్నటువంటి ఈ స్టోన్ సూది ముక్కరాళ్ళతో పాటు, అనగా క్రిస్టల్స్తో పాటు కొన్ని రాళ్ళు డిఫరెంట్గా ఈ ప్రాంతంలో మనకి లభించాయి. ఇంతవరకు ఒకటి కూడా ఉపయోగపడే స్టోన్ మనకైతే లభించలేదు. నా మాట నమ్మి వీడియో చూసే ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే, మనకి ఏ ప్రాంతంలో అయితే వజ్రం లభిస్తుందో ఆ ప్రాంతంలో ఖచ్చితంగా మీకు ఈ ప్రాంతం వజ్రం దొరికింది అనేసి ఖచ్చితంగా చూపించడానికి ఎంత మాత్రం వెనకాడను.
నేను కష్టపడి పనిచేసుకునే వ్యక్తినే, నాకు తెలుసు. సుమారు చాలా సంవత్సరాల నుంచి పనులు లేవు, ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఈ వజ్రాల వేట అంత సులభం కాదు. ఏ క్షణాన ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. స్టోన్ చిన్నదే ఉండొచ్చు, కానీ దాని విలువ వేరే లెవెల్లో ఉంటుంది. అందుకే దానికి వజ్రం అని పేరు ఒకటి పెట్టారు. అంత సులభంగా దొరికితే దానికి అంత విలువైన పేరు పెట్టుండకపోవచ్చు. సాయంత్రానికి వజ్రాల వేటలో లభించినటువంటి స్టోన్స్ వీడియో రూపంలో పూర్తిగా మీకు అందించాను. వీడియో పూర్తిగా చివరిదాకా చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సూది ముఖరాల స్టోన్స్ ఎవరైనా గుర్తించగలరు. ఇవి కూడా వాటి నుంచి బయటకు వచ్చినటువంటి కొన్ని స్టోన్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయగలరు.